నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో నూతన ఆంగ్ల సంవత్సరాది వేడుకలు, రక్షణ చర్యలపై సమీక్షా సమావేశాన్ని దేవస్థాన అధికారులు, జిల్లా అధికారులు నిర్వహించారు. మంగళవారం స్థానిక సమావేశ మందిరంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గత సంవత్సరం తప్పిదాలను అధిగమించి భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించే విధంగా అన్ని రకాల చర్యలపై సమీక్ష సమావేశంలో చర్చించారు. అనంతరం కాణిపాకం దేవస్థానం ఈవో వెంకటేశు, చైర్మన్ మోహన్ రెడ్డి, జిల్లా అడిషనల్ ఎస్పీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం దేవస్థానం వద్ద భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేస్తున్న వసతులు, ప్రసాదాల కేంద్రాలు, మౌలిక సౌకర్యాలపై ప్రత్యేకంగా చర్చించారు.
ప్లస్ క్యూ లైన్లు, ఈ మన దేవస్థానం నుంచి కూడా మనం చేసే ప్రసాదాలు, భక్తులకు మంచినీరు, మజ్జిగ అన్నీ కూడా ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ మెడిసిన్స్ కానీ పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు.
తారీఖున రాత్రి 12 గంటల నుండి ప్రారంభమవుతుంది కొత్త సంవత్సరం. ఆ రోజు మొదటగా ఉభయదారుల చేత, మామూలుగా రెగ్యులర్గా ఉన్నటువంటి ఉభయదారుల చేత అభిషేకము కార్యక్రమం ఉంటుంది. అది 1:30 వరకు జరుగుతుంది. ఇస్తున్నాము. గతంలో కంటే ఈ సంవత్సరం పెరిగేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే సండే మండే వచ్చింది కాబట్టి. అదర్ డేస్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. ఈ రోజు అది ముందు రోజు సండే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా చాలా మంది ప్లాన్ చేసుకుంటారు దర్శనానికి. కాబట్టి మేము ఈ 4 క్యూ లైన్లు, ఫ్రీ క్యూ లైను, 100 రూపాయల క్యూ లైను, 150 రూపాయల క్యూ లైనుతో పాటు వాళ్లకు, పసిబిడ్డలు తల్లులకు, సీనియర్ సిటిజన్స్కు ఉత్తరం గేట్, ఎమర్జెన్సీ గేట్ ద్వారా ఒకటి ఏర్పాటు చేయదలుచుకున్నాం. ఈ మొత్తం అన్నీ కూడాను ఒక పద్ధతి ప్రకారము స్వామి దగ్గర 4 క్యూ లైన్లు ఒకేసారి వెళ్ళి దర్శనం చేసుకునేదానికి అవకాశము ఏర్పడుతుంది. వచ్చిన వాళ్ళు వచ్చిన పులిహోర, వడ ఇవి వితరణ చేయడం జరుగుతుంది. దీని తర్వాత అన్నదానంలో కూడాను ఆ రోజు 15,000 పాకెట్లు, ఒక్కొక్కటి 5-5 వేల పాకెట్లు చొప్పున 15,000 పాకెట్లు ఆ రోజు వితరణ చేస్తున్నాము. అదేవిధంగా పాకెట్స్, తర్వాత 4000 వడ, ఇవి ప్రధానంగా అంటే లాస్ట్ ఇయర్ మాకు అయినటువంటి ఖర్చును దృష్టిలో పెట్టుకొని దానికి మరో 10% యాడ్ చేసుకొని ఇవి సిద్ధంగా మేము పెట్టుకోవడం జరుగుతుంది. మన పైన వచ్చి పడతారు కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడాను మనం త్రాగునీరు అయితేనేమి ప్రతి క్యూ లైన్లోనూ త్రాగునీరు ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యూ లైన్లు ఎక్స్టెన్షన్ చేసి ఇబ్బంది లేకుండా దర్శనాలకు వెళ్ళేట్లుగా చేయడం జరుగుతుంది. కరసేవకులను కూడాను క్యూ లైన్లలోనూ దర్శనానికి ఉపయోగించుకోవడం జరుగుతుంది. కరసేవ
ఉన్నటువంటి వినాయక స్వామి టెంపుల్లో మనం శాంతి భద్రతల దృష్ట్యా ఏమేమి ఏర్పాట్లు చేసామన్న దానికి సంబంధించి మరి మేము ఈ యొక్క డిపార్ట్మెంట్లో మనకి ఇన్సైడ్ the temple, తర్వాత అవుట్ సైడ్ the temple, అట్లాగే ట్రాఫిక్, తర్వాత మల్టీ పార్టీ.
ఓం గణేశాయ నమః. ఓం గం గణపతే నమః. నూతన సంవత్సరం సందర్భంగా భక్తులు ఎక్కువగా మన దేవస్థానానికి వచ్చే అవకాశం ఆనవాయితీ ఉంది కాబట్టి దానికి తగ్గట్లుగా ముందస్తు ఏర్పాట్లు చేసుకోవడం కోసం ఈరోజు చైర్మన్ గారి, మన ఆలయ పాలక మండలి చైర్మన్ గారు మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు వివిధ శాఖలు మరియు దేవస్థానం అధికారులతో కలిసి సంయుక్త సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మేము తీసుకున్నటువంటి ముఖ్యంగా నిర్ణయాలు, భక్తులు ఎంతమంది వచ్చినా కానీ దర్శనాలు ఏర్పాటు చేసుకోవడానికి కావలసిన ఏర్పాట్లు, క్యూ లైన్లు మొత్తం 4 క్యూ లైన్ల ద్వారా భక్తులు వెళ్తారు. ఫ్రీ క్యూ లైను 100 రూపాయలు, 150 రూపాయలు, VIP, ఉభయదారులు ఇవన్నీ కూడా ఉంటుంది. అదేవిధంగా చంటి బిడ్డలు తల్లులకు కానీ, దివ్యాంగులకు కానీ, సీనియర్ సిటిజన్స్ కూడాను ఎమర్జెన్సీ గేటు దగ్గర ఒకటి క్యూ లైను ఏర్పాటు చేస్తున్నాము. ఇవన్నీ కూడాను దేవస్థానం లోపల ఆ రోజు అంతరాలయ దర్శనం మాత్రం నిలిపేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా విఐపీలకు కూడాను ప్రత్యేకంగా సమయాలు కేటాయించడం జరిగింది. ఉదయం 8:30 నుండి 10 గంటల వరకు మరియు సాయంత్రం 3:30 నుండి 5 గంటల వరకు విఐపీలకు ఆ సమయం కేటాయించడం జరిగింది. కాబట్టి విఐపీలు ఆ సమయంలో రావాల్సిందిగా కూడాను కోరడమైనది. అదేవిధంగా భక్తులకు కావాల్సినటువంటి త్రాగునీటి సౌకర్యము 4 క్యూ లైన్లలోనూ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంది. అదేవిధంగా దేవస్థానము మరియు పంచాయతీ వారు కలిసి సంయుక్తంగా వాహనాల పార్కింగు, అక్కడంతా కూడా పరిశుభ్రత కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. భక్తులకు కావాల్సినటువంటి ప్రసాదాలు సుమారు 70,000 మందికి అవసరమైనటువంటి ప్రసాదాలను కూడాను సిద్ధం చేసుకోవడం జరుగుతూ ఉంది. అన్నదానం కూడాను పాకెట్ల రూపంలో 15,000 మందికి వరకు పాకెట్ రూపంలో ఇచ్చేదానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. 31వ తారీఖు రాత్రి 2 గంటలకు ప్రారంభమవుతుంది దర్శనము. తర్వాత 1వ తారీఖు రాత్రి 10 గంటల వరకు కూడాను ఈ దర్శన సమయాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా, సంశయం లేకుండా స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాను.
సార్, ఆ రోజు ఆర్జిత సేవలు రద్దు.
ధన్యవాదాలు. ఆ రోజు అన్ని ఆర్జిత సేవలు కూడాను రద్దు చేయడం జరుగుతుంది కాబట్టి భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నాం.